హాయ్. మన జరిగిన prajagalam సభలో అయితే కొన్ని లోపాలు అయితే జరిగినాయండి. ఆ లోపాలు కొంచెం మాట్లాడుకున్నాం. అది పెద్ద విషయం కాకపోవచ్చు, కానీ అది బేసిక్స్ అనేది ఉంటుంది. ఎందుకంటే ముగ్గురు కలిశారు, బీజేపీ, టీడీపీ, janasena ముగ్గురు కలిసి పోటీ చేయబోతున్నారు. పొత్తులో భాగంగా ఎన్డీఏలో కూడా జాయిన్ అయ్యిండు టీడీపీ, chandrababu Naidu గారు కూడా. కాబట్టి నిన్న జరిగిన మీటింగ్లో చాలా లోపాలు అయితే నాకు కనిపించినాయి. ఎందుకంటే వాళ్ళ ప్రసంగంలో కావచ్చు, కోఆర్డినేషన్ కరెక్ట్గా లేదు, వాళ్ళు ముందు ఏం మాట్లాడుకునేది కరెక్ట్గా ప్రిపేర్ అయినట్టు కనిపించట్లేదు. ఎందుకంటే మీరు గమనిస్తే నరేంద్ర మోడీ ఏమో <clears throat> అలానే వాళ్ళ సిస్టర్ అయిన షర్మిల కాంగ్రెస్ పార్టీలో ఉంది, అలానే వైసీపీ జగన్ ఇద్దరు ఒకటే, వాళ్ళిద్దరు కలిసే ఉన్నారు. ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీలో నుంచే వైసీపీ వచ్చింది కాబట్టి వాళ్ళిద్దరు ఒకటే అని ఓ పక్కన నరేంద్ర మోడీ గారు చెప్పారు. దాని ముందు మాట్లాడిన chandrababu Naidu గారు ఏమన్నారు, షర్మిల అలానే సునీత చెల్లెల్ని ఏడిపించుకొని జగన్ వాళ్ళ మీద బతుకుతున్నాడు, వాళ్ళ ఉసురు తగిలిద్ది, లేకుంటే రకరకాల మాటలైతే వాళ్ళే నేను గద్దె దించుతారు సీఎం కానీ ఆయన ఒక పక్కన చెప్తా ఉన్నారు. ఓ పక్కన నరేంద్ర మోడీ గారు అలా చెప్పడము, ఎందుకంటే వాళ్ళు కలిసే ఉన్నారని ఆయన చెప్తుంటే, ఓ పక్కన chandrababu Naidu గారు ఏమో కలవకుండా చెల్లెళ్ళే రేపొద్దున సీఎంగా గద్దె దించుతున్నారని అయితే ఆయన చెప్పడము, ఇలా అయితే సమన్వయ లోపం అయితే కనిపించింది వాళ్ళ ప్రసంగాల్లో అయితే. ఇది కాకుండా ఏదైతే ఎవరైనా ఒక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ లాంటి స్టేచర్ ఉన్న వ్యక్తి వచ్చినప్పుడు పుష్పగుచ్చం అనేది ఇస్తారు. అలాంటి వాళ్ళు కాకపోయినా ఎవరు వచ్చినా సరే అది సభ మర్యాద, పుష్పగుచ్చం ఇస్తారు. కొంతమంది జ్ఞాపిక కూడా బహుకరిస్తుంటారు. అలాంటిది ఏమి జరగలేదు యాక్చువల్గా అక్కడ. దానికి కారణాలు ఏదో రాసుకొచ్చారు ఆంధ్రజ్యోతిలో లేకుంటే ఈనాడులో ఏదో చిన్న రాసుకొచ్చారు. అక్కడ ఏదో నరేంద్ర మోడీ సంబంధించి సెక్యూరిటీ అయితే పైకి పంపించలేదని, ఆ జ్ఞాపికలు ఆ పుష్పగుచ్చాలు పైకి పంపించలేదని అయితే చెప్పడం చూసాం. కానీ ఒక పక్కన పురంధేశ్వరి గారు అయితే పుష్పగుచ్చం ఇచ్చారు, అలానే జ్ఞాపిక కూడా మోడీ గారికి అయితే ఇవ్వడం చూసాం. మరి ఆమెకి ఎలా వచ్చింది, మరి వీళ్ళకి ఎందుకు రాలేదో అది తెలియదు మనకి. అదైతే సమన్వయ లోపం క్లియర్గా కనిపిస్తుంది. లేకుంటే ముందే స్టేజ్ పైన తెచ్చి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ జ్ఞాపిక కానీ పుష్పగుచ్చం కానీ ఉంటే ముందే ఆ స్టేజ్ పైన పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆయన రాగానే ఇమీడియట్గా ఇచ్చుంటే బాగుండేది. అదొక లోపం కనిపించింది. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఆ మైకులు సరిగ్గా పనిచేయలేదు. powankalyan మాట్లాడుతుంటే నరేంద్ర మోడీ గారే అంటే అక్కడ కరెంటు పోలీసు ఎక్కుతా ఉన్నారు, అక్కడ పోలీసులు మరి సరిగ్గా వ్యవహరించలేదు ఏంటనేది మనకు ఐడియా లేదు. కానీ అక్కడ మరి పోలీసులనైతే లోపంగా చెప్తా ఉన్నారు టీడీపీకి సంబంధించిన నేతలైతే. అది ఇక్కడ పోలీసులు మాకు సహకరించలేదు, వాళ్ళు సక్రమంగా ఉంటే మోడీ గారు లేచి అక్కడ వాళ్ళని దిగమని చెప్పాల్సిన అవసరం ఉండకపోవచ్చు అని అయితే ఆయన చెప్పడం చూసాం వాళ్ళ నేతల నుంచి అయితే. మరి అక్కడ పోలీసులు తప్ప లేకుంటే ఈ టీడీపీ ఏదైతే నిర్వహించింది, janasena నిర్వహించారో వాళ్ళ లోపం ఉందనేది తెలియదు. కానీ నరేంద్ర మోడీ గారు చెప్పగానే ఆ పోలీసులు దిగారు. ఆ తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రసంగిస్తున్నప్పుడు దాదాపు 4, 5 సార్లు మైక్ అయితే పనిచేయలేదు. మైక్ పని చేయలేదు. ఆ మైకుల దగ్గర, ఆ బాక్సుల దగ్గర అయితే కనెక్షన్ ఏదైతే ఉంటుందో దాన్ని కొంచెం వాళ్ళు తొక్కే ప్రయత్నం చేశారనుకుంటాను. దానివల్ల అయితే ఇబ్బంది. ఇలా రకరకాలుగా అయితే కొంచెం అయితే నేను ఆ మీటింగ్‌లో చిన్న చిన్న లోపాలు అయితే కనిపించినాయి. అయ్యే పెద్ద సమస్య కాదు కానీ ఇలా పొత్తులో ఉన్నప్పుడు ఇలాంటివి జరగకుండా చూసుకుంటే బాగుంటుంది. అలానే ప్రసంగాలప్పుడు కూడా జాగ్రత్తగా వాళ్ళ ప్రసంగాలు ఏంటి అనేది ముందు చూసుకుని ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. ఇది ఓవరాల్‌గా. చూద్దాం మరి పొత్తు ఎంతవరకు ముందు సాగుతుందో.
వీడియో నచ్చితే NNM channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.